జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మరొక చక్కనైనటువంటి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. సో వ్లాగు ఏంటి అనేది తెలుసుకోవాలనుకుంటే చివరి వరకు చూడండి. చూశాక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లానే బెల్ సింబల్ని యాక్టివేషన్లో పెట్టుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇంకా వ్లాగ్ విషయానికి వస్తే మన సబ్స్క్రైబర్స్కి, ఫాలోవర్స్కి కూడా నేను కొన్ని రీల్స్ షేర్ చేసినప్పుడు వాళ్ళు కమెంట్స్లోని అడుగుతున్నాయి అనమాట, బ్రో షోడశ ఉపచారాలతో పూజ ఎలా చేసుకోవాలి మాకు చెప్పండి అని చెప్పేసి అంటుండే. అది చాలామంది వీడియో చేయమని చెప్పారు. అది లెంత్ వీడియో అయిపోతుంది అనమాట. సో అంత లెంత్ వీడియో ఇప్పుడు ఎవరు చూడరని చెప్పేసి నేను ఎప్పుడూ మీతో షేర్ చేసుకోలేదు. సో వాళ్ళకి పర్సనల్గా నేను ఇన్స్టాగ్రామ్లో ఫ్రీ టైంలో కాల్ చేయండి అని చెప్పేసి ఆ టైంలో నేను వాళ్ళకి క్లియర్గా చెప్తుండే అనమాట, ఎట్లా చేసుకోవాలి ఏంటనేది. సో అది అలానే షోడశ ఉపచారాల్లోని మనకి మొత్తం 16 ఉపచారాలు ఉంటాయి కదా. అద్యం, పాద్యం, ఆచమనము, పంచామృత స్నానము, శుద్ధోదక స్నానము, ఇలా మనకి 16 ఉపచారాలు ఉంటాయి కదా. సో ఈ 16 ఉపచారాల్లోని మనము అభిషేకం ఎప్పుడు చేసుకోవాలి, ఆ అభిషేకం చేసిన ద్రవ్యాన్ని ఏం చెయ్యాలని చెప్పేసి చాలామంది అడుగుతుండే ఈ మధ్య కమెంట్స్లోని. ఎస్పెషల్లీ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి డౌట్స్ ఎక్కువగా వస్తున్నాయన్నమాట. సో ఈరోజు మీకున్న డౌట్ని అనేది క్లియర్ చేస్తాను. సో మీరు చూస్తున్న విజువల్స్ అన్నీ కూడా ఏంటంటే నేను ప్రతినిత్యం కూడా మా ఇంట్లో చేసుకునే పూజా విధానంతో మీ అందరితో కూడా పంచుకుంటున్నాను. నేను మా ఇంట్లో ప్రతినిత్యం కూడా 3 చోట్ల దీపారాధన చేసుకుంటాను. వారం పూట అయితే కనుక 4 చోట్ల, అంటే కిచెన్లో ఆగ్నేయమూల, దేవుడు గదిలోని తులసికోట దగ్గర, అలాగే ద్వారలక్ష్మి దగ్గర. ద్వారలక్ష్మి దగ్గర శుక్రు, శని, లక్షి, ఈ లక్షవారం, శుక్రవారం, శనివారం ఈ 3 రోజులు వెలిగించుకుంటాను. మిగతా రోజుల్లో ఇంట్లో 3 చోట్ల వెలిగించుకుంటూ ఉంటాను. సో మా ఇంట్లో ప్రతినిత్యం కూడా ఫస్ట్ దీపారాధన వెలిగించేది కిచెన్లో ఆగ్నేయమూల. ఆగ్నేయం అన్నపూర్ణదేవికి ప్రతీకం కాబట్టి సో ఆ అమ్మవారి దగ్గర దీపారాధన వెలిగించుకుని తల్లి, మేము ఎక్కడ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే మాకు తినడానికి తిండికి ఎలాంటి లోటు లేకుండా చూడు అని చెప్పేసేసి, మనం ఎంత కష్టపడినా సరే 4 మెతులు నోట్లోకి వెళ్ళడానికే కాబట్టి సో ఆ కష్టం వృధా కాకూడదు, అమ్మ అనుగ్రహం, అమ్మ ఆశీర్వాదం ఎల్లప్పుడూ మనపై ఉండాలని చెప్పేసేసి సో మేము మనస్ఫూర్తిగా అమ్మకు దండం పెట్టుకుని ప్రతినిత్యం కూడా మొదటగా దీపారాధన అమ్మ దగ్గరే చేసుకుంటాను అనమాట. సో మాకు ఫస్ట్ నుంచి కూడా ఇంట్లో ఏం వండినా సరే ఫస్ట్ అమ్మకి సమర్పించుకోవాలి. అంటే మా పెద్దలు కూడా ఏంటంటే, మా అమ్మ వాళ్ళు కూడా ఏంటంటే ఇంట్లో ఏమైనా వంట చేసిన తర్వాత ఫస్ట్ ప్లేట్లో తీసి వండిన పదార్థాలని కూడా తీసి ప్రతిరోజు కూడా అమ్మకి సమర్పించుకుంటారు. ఒకవేళ వంటల్లోని ఉల్లి వెల్లుల్లి కలిస్తే కనుక అన్నంలో పెరుగు కలిపి అదే నైవేద్యంగా పెడతారనమాట. అలా అనమాట. నేను కూడా అదే అలవాటు నాకు కూడా వచ్చింది మా పెద్దల దగ్గర నుంచి. అంటే నేను లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసుకుంటాను కదా, సో ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత సో ప్లేట్లోని వండిన పదార్థాలని కూడా తీసి అమ్మకి సమర్పించి అది నేను వెళ్ళే ముందు తినేసి వెళ్ళిపోతాను అనమాట. సో అలాగా మాకు ప్రతిరోజు అలవాటు. తర్వాత దేవుడి గదిలో, తర్వాత తులసికోట దగ్గర దీపారాధన వెలిగించుకుంటాను అనమాట. సో అలాగా మార్నింగ్ పూజ అయితే అలా అయిపోతుంది ప్రతిరోజు కూడా. సో ఇంకా అభిషేకం చేసిన ద్రవ్యాలు ఏం చేయాలి, అభిషేకాలు ఏ ద్రవ్యాలతో చేసుకోవాలి అని అడుగుతున్నారో చెప్పాను కదా. సో ఇక్కడ నేను ఏంటంటే మీరు చూస్తున్నటువంటి పల్లెంలో ఏవైతే విగ్రహాలు ఉన్నాయో సో మా ఇంట్లో దానికి ఆల్టర్నేట్గా పెద్ద విగ్రహాలన్నీ ఉంటాయన్నమాట. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు మీరు నా రీల్స్ చూస్తే కనుక పెద్ద విగ్రహాలకి నేను అలంకారం చేస్తాను కదా. సో వాటికి ప్రతిరోజు అభిషేకం చేసి అలంకారం చేయాలంటే చాలా టైం పడుతుంది. అంత టైం నాకు లేదు. అటు నేను ఆఫీస్ చూసుకోవాలి, ఇటు ఇంట్లో వర్క్ చూసుకోవాలి కాబట్టి నాకు అంత టైం ఉండదు కాబట్టి సో దానికి ఆల్టర్నేట్గా చిన్న విగ్రహాలు పెట్టుకుంటాను. సో వాటికి ప్రతినిత్యం అభిషేకం చేసుకుంటాను. సో పెద్ద విగ్రహాలకి అభిషేకం చేయనా అంటే ప్రతి లక్షవారం కూడా విగ్రహాలన్నిటికీ కూడా అభిషేకం చేసి మొత్తం అలంకరణ చేసేసేసి ఇంకా అలా ఉంచేస్తాను. వారం పొడుగున అలాగే ఉంటుంది. సో ఆ దేవతామూర్తులకి వారం రోజున ప్రత్యేకంగా అభిషేకం చేసుకుని సో చిన్న విగ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటికి ప్రతినిత్యం అభిషేకం చేసుకుంటాను. ఆ వారం పూట అష్టోత్తరము అలాగ చేసుకొని పూజ అయితే చేసుకుంటాను అనమాట. అలా రకంగా అవుతుంది. ఇంకా పూజ కూడా ఏంటంటే చాలామంది అడుగుతుండే మీరు ఎందుకు దేవుడిగా చూపించట్లేదు అంటే, స్టార్టింగ్లో అయితే చూపించానండి, తర్వాత తర్వాత చూపించకూడదని చెప్పేసి నాకు అనిపించింది. అంటే మా ఇంట్లో సజెషన్ చేశారనమాట, మా పెద్దలు మా గురువులు కూడా సజెషన్ చేశారు. అందువల్ల నేను చూపించదలుచుకోవట్లేదు. ఒకవేళ మీకు చూడాలనిపిస్తే కనుక మొదట్లో నేను చేసిన కొన్ని రీల్స్ కొన్ని వీడియోస్ ఉన్నాయి, అవి నేను లింక్స్ కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, మీరు కావాలనుకుంటే చూడొచ్చు మా దేవుడికి ఎలా ఉంటుంది అన్నది. సో అదనమాట. సో ఇంకా పూజ విషయానికి వస్తే ఫస్ట్ గణపతి ఆరాధన చేసుకుంటాము. గణపతి ఆరాధన చేసుకొని మనల్ని మనం శుద్ధి చేసుకుంటాము. శుద్ధి చేసుకున్న తర్వాత ఘంటానాదం చేయాలి. ఘంటానాదం ఎందుకు చేయాలంటే ఇంట్లో దరిద్ర దేవతలు ఆ టైంలో ఉంటే కనుక ఆ శబ్దానికి వాళ్ళు బయటికి వెళ్ళిపోతారనమాట. సో ఘంటానాదం ఒక 2 నిమిషాలైనా సరే చేయాలి. ఘంటానాదం చేసిన తర్వాత ఇంకా సంకల్పము, ఉపచారాలతో పూజ అంతా కూడా చేసుకున్న తర్వాత అభిషేకం చేసుకోవాలి. సో అభిషేకం అంటే అండ్ మీరు మీ ఇంట్లో ఒకవేళ మీకు పంచామృతాలతో చేసుకోవాలనుకుంటే పంచామృతాలతో చేసుకోవచ్చు, లేదు ఓన్లీ వాటర్తో శుద్ధ జలం ఉందనుకోండి శుద్ధ జలంతో చేసుకోవచ్చు. సో నేనైతే కనుక ప్రతినిత్యం కూడా శివయ్యకి సోమవారం పూట పంచామృతాలతో చేసుకుంటాను. అలాగే లక్ష్మీవారం కూడా. శుక్రవారం అయితే కనుక అమ్మవారికి పసుపు అంటే మంగళకరమైన ద్రవ్యాలు పసుపు, కుంకుమ, చందనం వీటితో అభిషేకం చేసుకుంటూ ఉంటాను. సో నాకు ఈ మధ్య ఎండాకాలం కాబట్టి మాకు ఆవు పాలు ఇచ్చే ఆమె ఏంటంటే సరిగ్గా పాలు ఇవ్వట్లేదంట ఆవు. అందులో నాకు ఆ రోజు పాలు లేకపోవడం వల్ల నేను ఓన్లీ శుద్ధ జలం ద్వారా మీకు అభిషేకం చేసి చూపిస్తున్నాను. సో లేదంటే నేను ప్రతినిత్యం కూడా పాలు వాటర్తో నేను అభిషేకం చేస్తాను అనమాట. సో అది అభిషేకం చేసేటప్పుడు మీకు ఏమైనా శ్లోకాలు వచ్చాయనుకోండి, చిన్న చిన్న శ్లోకాలు అయినా సరే పర్లేదు, అవి చదువుకుంటూ మీరు అభిషేకం చేసుకోవచ్చు. లేదనుకుంటే కనుక మీరు ఎవరికైతే అభిషేకం చేస్తున్నారో ఆ స్వామిని తలుచుకుంటూ చేసుకోవచ్చు. సో అలాగే అన్ని దేవతామూర్తులకి చెయ్యాలా అంటే చెయ్యాలి. మరి మనం ఇంట్లో విగ్రహం పెట్టుకున్నామంటే ఖచ్చితంగా అభిషేకాలు, ధూపదీప నైవేద్యాలు అనేవి జరుగుతూ ఉండాలి. లేదంటే అది కరెక్ట్ కాదు. అంటే వేరేలా నాకు చెప్పడం రాదు కాబట్టి నేను అలా చెప్పదలుచుకోవట్లేదు. అలా చేయకపోవడం కరెక్ట్ కాదనమాట. అభిషేకం అనేది ఖచ్చితంగా జరిగి తీరాలి ఇంట్లోని. ఇంకా శివలింగం అంటారా, చాలామంది చేయకూడదు అంటారు, కొంతమంది చెయ్యాలంటారు, కొంతమంది వారం పొడుగునా చేస్తే సరిపోదు అంటారు. సో అది నాకైతే పూర్తిగా తెలీదు. సో నా వరకు నేను ఏంటంటే ప్రతినిత్యం అభిషేకం, బట్ శివలింగం మాత్రం ప్రతినిత్యం కూడా అభిషేకం చేసి తీరాల్సిందే. ఒకవేళ మిగతా విగ్రహాలు అంటారా, మీరు ప్రతిరోజు చేయలేకపోయినా సరే కనీసం వారం పూట, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రాంపరివారం ఉందనుకోండి మంగళవారం నాడు, అలాగే హనుమంతుడు ఉంటే మంగళవారం నాడు, సుబ్రహ్మణ్య స్వామి ఉంటే మంగళవారం నాడు, వినాయకుడు ఉంటే బుధవారం నాడు, అలా ఆ టైంలో మీరు అభిషేకం చేసుకోవచ్చు. అంతే తప్పించి మరీ వారాలు వారాలు అభిషేకం చేయకుండా ఉంచేస్తే అది కరెక్ట్ కాదనమాట. ఒకవేళ నేను చెప్పింది తప్పు అయితే కనుక క్షమించండి అది. సో అలా అభిషేకం అంతా కూడా చేసుకున్న తర్వాత కొంచెం ధూపం ఇవ్వండి. కొంచెం ధూపం ఇచ్చి కొంచెం అంత హారతి ఇచ్చి, ఏకహారతి కానీ కర్పూర హారతి కానీ ఇచ్చి చక్కగా ఆ విగ్రహాలన్నీ కూడా తీసి శుభ్రంగా ఒక క్లాత్తో క్లీన్ చేసుకొని గంధం ఇంకా కుంకుమబొట్లు పెట్టుకొని ఆ పూజకి సిద్ధం చేసుకోండి. చివరాకన్నా విగ్రహాలన్నీ తీసిన తర్వాత అభిషేకం చేసిన ద్రవ్యం ఏదైతే ఉందో కొంచెం తీర్థంగా మనం తీసుకోవాలి. మన ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా కొంచెం కొంచెంగా తీర్థం తీసుకున్న తర్వాత ఆ యొక్క విగ్రహాన్ని శుభ్రం చేసుకొని ఒక క్లాత్తో క్లీన్ చేసుకుని గంధం యొక్క కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకొని అష్టోత్తరం చదువుకొని ధూపం దీపం నైవేద్యం చూపించి ఆ తాంబూలం ఇచ్చి ఆ చక్కగా కర్పూర నీరాజన హారతి ఇవ్వాలన్నమాట. అష్టోత్తరం కూడా ఏంటంటే మీకు కుదిరితే పువ్వులతో చేసుకోండి. పువ్వులు ఏమనుకోండి, శివయ్యకైతే విభూతితో చేసుకోండి. అలాగే మిగతా అమ్మవార్లకైతే కనుక కుంకుమ పూజ చేసుకోండి. లేదా మిగతా దేవతామూర్తులకైనా సరే మీరు అక్షంతలతో పూజ చేసుకోవచ్చు అనమాట. సో అక్కడతో పూజ అయితే హ్యాపీగా చేసుకోవచ్చు. పూజ అయితే పూర్తి అయిపోతుంది అక్కడతోటి. సో ఈ రకంగా చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్న విగ్రహాలన్నీ కూడా ఏవైతే ఉన్నాయో దీనికి ఆల్టర్నేట్గా మా ఇంట్లో పెద్ద విగ్రహాలు ఉన్నాయి. సో వాళ్ళకి చెప్పాను కదా లక్ష్మీవారం చేస్తామని చెప్పేసి. సో వీళ్ళందరికీ ప్రతినిత్యం కూడా అభిషేకాలు అవుతాయి. ప్రతినిత్యం ఉదయం ప్రాతకాలంలో 5:30 కల్లా అభిషేకం అయిపోతుంది. 6:15 6:30 కల్లా పూజ అయితే అయిపోద్ది అనమాట. సో నా పూజ అయ్యేసరికి ఆల్మోస్ట్ 1 అవర్ అలా పడుతుంది నార్మల్ డేస్లో. ఇంకా స్పెషల్ డేస్ అయితే కనుక 1.5 అవర్ 2 అవర్స్ ఈజీగా పడుతుంది, ఎందుకంటే నేను చదివే శ్లోకాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి. సో ఇంకా అభిషేకం చేసిన ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు ఒకవేళ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి ఎట్లా కాదన్నా సరే మీరు ఇంట్లో గార్డెనింగ్ అనేది పెంచుతూ ఉంటారు, లేదా బాల్కనీలో పెంచుతూ ఉంటారు. సో వాటిలో గోళాల్లోని కొంచెం కొంచెంగా ఆ గోళాల్లో వేసేయండి. ఎక్కువ ఎక్కువ ఒకే దాంట్లో పోసేస్తే కిందకు వచ్చేస్తాయి. సో ఆ గోళాల్లో ఒక 4 గోళాలు ఉన్నాయనుకోండి, కొంచెం కొంచెం పోయండి, అందులో ఉండిపోతాయి. ఏం కావు మొక్కలైతే ఏం అవ్వవు అనమాట. అది ఒకవేళ మీకు చక్కగా కింద అపార్ట్మెంట్ కిందకి వచ్చి మీరు కిందకు వచ్చి కింద గార్డెనింగ్ ప్లేస్ ఉంది, మొక్కలు పెంచుకునే ప్లేస్ ఉంటే కనుక అక్కడ తీసుకొచ్చి అక్కడ పడేయండి అనమాట. సో నేనైతే కనుక ప్రతినిత్యం కూడా అభిషేకం చేసుకున్నవి. సో మా ఇంట్లో కొంచెం చిన్న గార్డెనింగ్ ఏరియా ఉంది, మందార మొక్కలు అవి పెరుగుతూ ఉంటాయన్నమాట. సో అక్కడ పోసేస్తూ ఉంటాను అది. అలా ఆ రకంగా ప్రతిరోజు నేను అభిషేకం చేసుకున్న ద్రవ్యాలు అలా ఆ రకంగా పడేస్తాను అనమాట. సో మీకు ఉన్న డౌట్ అయితే క్లియర్ చేశాను అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కనుక కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను క్లియర్ చేస్తాను. సో ఇక్కడ పూజ అంతా అయిపోయిన తర్వాత నాకు ముందు రోజు ఏవైతే సామాన్లు ఉంటాయో అవన్నీ నేను ప్లేట్లో పెట్టేసేసి ఒక సైడ్కి పెట్టేసుకుంటాను. సో ఈవినింగ్ వచ్చాక, ఆఫీస్ నుంచి వచ్చాక అవన్నీ కూడా క్లీన్ చేసుకుని నెక్స్ట్ డే మార్నింగ్కి అయితే సిద్ధం చేసి పెట్టుకుంటాను అనమాట. తర్వాత ఒక చిన్న హ్యాపీ మూమెంట్ మీ అందరితో షేర్ చేసుకోవాలి. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్న ఒక వస్తువు, అది నాకు ఎవరైనా ఇస్తే బాగుండు. అది మనం కొనుక్కునే కన్నా మనకి ఎవరైనా ఇస్తే, మన మంచి కోరుకునే వాళ్ళు, మన శ్రేయోభిలాషులు మనకి ఇస్తే చాలా మంచిది. అది కూడా అడగకుండా అది నాకు జరిగింది. అదేంటో మీకు చెప్తాను తర్వాత. సో రీసెంట్గా ధనలక్ష్మి అక్క వాళ్ళు షిరిడి వెళ్ళారు కదా. అక్క షిరిడి వ్లాగ్స్ అని మనతో షేర్ చేసుకుంటున్నారు కదా. సో షిరిడి నుంచి నా కోసం కొన్ని థింగ్స్ తెచ్చారనమాట. సో అందులో ఫస్ట్ ఏంటంటే ఈ శాల్వా. ఈ శాల్వా అక్కడ కొనేసి వాళ్ళు బాబాకి ఎన్నిసార్లు అయితే దర్శనం చేసుకున్నారో అన్నిసార్లు లోపల తీసుకువెళ్ళి అక్కడ బాబాకి చూపించి, బాబా సమాధి దగ్గర ఉంటుంది కదా, అక్కడ పెట్టి తెచ్చారంట. ఓపెన్ చేయగానే ఒక విభూది ఫ్రేగ్రెన్స్గా ఒక పాజిటివ్గా వైబ్ అయితే వచ్చిందనమాట. సో అది అలాగే చెప్పాను కదా, నాకు ఎప్పటి నుంచో ఒక వస్తువు నాకు ఎవరైనా ఇస్తే బాగుండు అని అన్నాను కదా, అదేంటంటే తాబేలండి. తాబేలు మనం కొనుక్కునే కన్నా మనకి ఎవరైనా ఇస్తే చాలా మంచిది. అది గాజుది కానీ, రాగిది కానీ, ఇత్తడిది కానీ, బంగారం, వెండి కానీ, అది మనకి ఎవరైనా ఇస్తే చాలా మంచిది అనమాట. సో ఇంట్లో పెట్టుకోవడానికి. ఇది కూడా నేను అక్కను అడగలేదు, అక్క నాకు అక్కడ కొనేసి తెచ్చారంట నా కోసము. చాలా బాగుంది. సో ఇంకా వెంటనే నేను ఒక ఉల్లి బౌల్గా డెకరేషన్ చేసుకుని ఇంట్లో పెట్టుకోవడం స్టార్ట్ చేశాను. సో దాంతోపాటు ప్రసాదాలు ఉంటాయి కదా అవన్నీ. బట్ నేను మాత్రము ఒకటి తెమ్మని చెప్పాను, కుంకుమ, విభూతి కూడా. ఎందుకంటే పిండి ప్రమిదలకి అది మనం ఈజీగా రెడీమేడ్గా మిక్స్ అయి ఉంటుంది, అది పెట్టుకోవడానికి బాగుంటుంది అనమాట. సో అలాగే చిన్న చిన్న లోగోస్, I love Shirdi అని చెప్పేసి చిన్న లోగో లాంటి స్టిక్కర్ అదొకటి తెచ్చారు. అలానే అక్క ఎవరికైనా ఏమైనా ఇచ్చినా సరే, ఇచ్చేటప్పుడు గిఫ్ట్లు కానీ ఏమైనా సరే, రిటర్న్ గిఫ్ట్గా కానీ కొంచెం యూనిక్గా ఆలోచిస్తారు. అందులో వాటిలో ఏంటంటే ఇవి కొంచెం కాపర్లో ఉన్నాయండి. కాపర్లోగా ఇవేంటంటే స్టిక్కర్లు మనము గంధంలో కానీ కుంకుమలో కానీ ముంచుకొని అలా పెట్టేసుకోవచ్చు. అంటే సూర్యుడు నమస్కారం, అదే సూర్యుడు ప్రతిబింబంలాగా, త్రిశూలంలాగా, మూడు నామాల్లాగా, శ్రీరాము, ఇలాగ మనకి చాలా ఉన్నాయన్నమాట. మనం ఇలాగ డిప్ చేసుకొని మనం నుదుటిన పెట్టేసుకోవచ్చు. ఏమైనా పండగల టప్పుడు, అకేషన్స్ టప్పుడు కొంచెం మనకి ఒక డెవోషనల్ ఫీల్ ఉన్నది, మనం మంచిగా రెడీ అవుదాం అనుకునేటప్పుడు, అలాంటప్పుడు ఇలా పెట్టుకోవచ్చు. వాటిలో కూడా రెండు సైజులు తెచ్చారు, ఒకటి పెద్ద సైజు, ఒకటి చిన్న చిన్న సైజు అనమాట. మనకి ఏది ఎలా సెట్ అవుతుందో అలా పెట్టుకోవచ్చు. బాగుంది, నాకు మాత్రం ఇది బాగా నచ్చింది. సో ఒక మంచిగా జాగ్రత్త పెట్టుకొని ఇది వాడుకుంటూ ఉంటాను. So thank you so much అక్క, నా కోసం ఇన్ని థింగ్స్ తీసుకొచ్చి ఇచ్చినందుకు. And thanks a lot once again. So ఇదండి ఇవాల్టి వ్లాగు. మరొక చక్కనైన వ్లాగ్తో మీ ముందుంటా. అంతవరకు నమస్తే. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ.